రాజధానిలో మొదటి విడత ఇచ్చిన భూములు సరిపోవని మళ్ళీ రెండో విడత కూడా భూ సమీకరణకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పూనుకుంది. అక్కడ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఏంటిది, మొదటి ఇచ్చిన భూములే ఏం చేస్తారో తెలియట్లే, అక్కడ ఏం జరుగుతుందో తెలియట్లే, మళ్ళీ రెండో విడత భూములని వేల కోట్లు విదేశీ బ్యాంకుల నుంచి అసలు పిచ్చెక్కిపోతుంది ఆ కాన్సెప్ట్ ఒకసారి కనుక ఆలోచిస్తే ఏం చేస్తున్నారు వీళ్ళు అని. మళ్ళీ దానికి పెద్ద పెద్ద మద్దతుదారులు ఉన్నారు, అదేంటో అర్థం కాదు. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంది, వాళ్ళు చేస్తున్నది ఏందో మనకు అర్థం కాదు. సరే పోనీయండి. ఇదే అంశం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, జాతీయ మీడియాతో తాను చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు మౌలిక వసతులు కల్పించాలి అంటే నీళ్ళు, డ్రైనేజీ, కరెంటు ఇట్లాంటి మౌలిక వసతులు కల్పించాలి అంటే ఒక ఎకరాకు 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. వీళ్ళు 1,00,000 ఎకరాలట, అంటే 2 లక్షల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు, ఏం చేద్దామనుకుంటున్నారు? మొదటి విడత భూములు ఇచ్చిన వాళ్ళకే అక్కడ న్యాయం జరగడం లేదు, ఇప్పుడు రెండో విడత భూములు సేకరించడం ఏంటి, ఏం చేస్తున్నారో వీళ్ళకి అర్థమవుతుందా? విజయవాడ గుంటూరుకి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అమరావతి. మరి ఆ రాజధాని విజయవాడ గుంటూరు మధ్యనే రెడీ చేసి పెట్టేయచ్చు కదా. మరి దీనికి ఇన్ని లక్షల ఎకరాలేంది, లక్షల కోట్లేంది, ఎక్కడి నుంచి తెస్తారు అని చెబుతూ, నదీ పరివాహక ప్రాంతంలో ఏదైనా భవనాలు కడితేనే అంగీకరించరు, మరి రివర్ బేసిన్లో వీళ్ళు రాజధాని కడతారంట. దీని మీద ఒకసారి సుప్రీంకోర్టు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి చాలా చాలా కీ కామెంట్. సుప్రీంకోర్టు కూడా దీని మీద దృష్టి పెట్టాలి, ఒక రివర్ బేసిన్లో ఎట్లా కడతారు అని. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఈ మాటలకు ఇమ్మీడియట్గానే డ్యామేజ్ జరుగుతుందని భావించినట్టున్నారు అమరావతి రాజధాని మంత్రి, అంటే మినిస్టర్ నారాయణ గారు, అంటే వాస్తవానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అనుకుంటా. అమరావతి అంటే ఈ ప్రాజెక్ట్ అంతా ఏనే ముందుండి చూస్తూ ఉన్నారు కాబట్టి నారాయణ గారు ఇమ్మీడియట్గా స్పందించారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సమాచారం లేకుండా మాట్లాడుతున్నారు, మేము లీగల్గా ఇష్యూస్ లేకుండా చూసుకుంటున్నాం, అమరావతి బ్లూ ప్రింట్ చూడకుండా మాట్లాడుతూ ఉన్నారు, ఆ మాస్టర్ ప్లాన్ చూడకుండా మాట్లాడుతూ ఉన్నారు.
అమరావతి గురించి ఇట్లా మాట్లాడి నీకు 11 సీట్లకు పరిమితం చేశారు అది ఇది అని మినిస్టర్ గారు కూడా చాలా ఫ్రస్ట్రేటెడ్గా చాలా వేగంగా రియాక్ట్ అయ్యారు. మరి <clears throat> చాలా వేగంగానే స్పందించారు. మరి వెరస్ అసలు రెండో విడత భూమి ఏమంటారు మళ్ళీ ల్యాండ్ పూలింగ్కి వెళ్ళాలి అని అసలు ఏం నిర్ణయము, ఏం చేద్దాం అనుకుంటున్నారు అర్థం కావడం లేదు. మొదటి విడత భూములు తీసుకున్నప్పుడు అంతర్జాతీయ నగరం కడతామన్నారు. మళ్ళీ ఇప్పుడు రెండో విడత భూములు తీసుకుంటూ మీరు ఇవ్వకపోతే అది మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని చెప్పి అంటూ ఉన్నారు జనాలను ఉద్దేశించి. ప్రభుత్వాల ప్రియారిటీ ఏముండాలి, వీళ్ళ ప్రియారిటీ ఏమై కూర్చుంది?